సమస్యలు పరిష్కరించాలంటూ విజయవాడ ధర్నా చౌక్లో వైద్య విద్యార్థులు నిరసన చేపట్టారు. విదేశాల్లో వైద్య విద్యను అభ్యసించి నేషనల్ మెడికల్ కౌన్సిల్ నిబంధనల ప్రకారం రెండేళ్లు శిక్షణ పూర్తి చేసుకున్న వైద్యులకు శాశ్వత రిజిస్ట్రేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏపీ మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రార్ తమ విషయంలో అన్ని అవాస్తవాలు చెబుతున్నారన్నారు. ఎన్ఎంసీ నిబంధనల ప్రకారం శాశ్వత రిజిస్ట్రేషన్లు ఇవ్వాలని చెప్పినా ఇవ్వకుండా ఆలస్యం చేస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
ఇన్ని రోజులు సార్ బయటికి కూడా రాలేదు సార్ రిజిస్ట్రార్ గారు. కానీ నిన్న వచ్చి ఒక మీడియాకి సార్ వచ్చేసి మాకెందుకు మా రిజిస్ట్రేషన్స్ ఇవ్వట్లేదు అన్న దాని మీద కొన్ని విషయాలు మాట్లాడారు సార్. పాస్పోర్ట్ చూసి ప్రూఫ్ చూసి చెప్తున్నారు. కానీ ఇప్పుడు పాస్పోర్ట్లో వాళ్ళు అక్కడ ఉన్నంత మాత్రాన వాళ్ళు ఆఫ్లైన్ చేసినట్టు కాదు కదండి సార్. వాళ్ళు ఆన్లైన్లోనే చదివారు, మేము ఇండియాకి వచ్చి ఆన్లైన్లో చదివాం, వాళ్ళు అక్కడే ఉండి ఆన్లైన్లో చదివారు. సో ఇప్పుడు మేము అక్కడ లేనందువల్ల మేము ఎలిజిబుల్ కాకుండా పోయామా సార్? ఇక్కడ వంద మంది ఉంటే వంద క్రైటీరియాలు ఉన్నాయి సార్ మాకు. అందరి అందరి డాక్యుమెంట్స్ తీసుకోండి, వెరిఫై చేయండి, మాకు ఎంత న్యాయం వస్తే అంతే న్యాయంగా మాకు అలాట్మెంట్ అయ్యింది సార్. మా డిమాండ్ ఇదే.
నేను ఏదైతే చెప్తున్నాడో ప్రతిసారి నేను ఎన్ఎంసీకి వెళ్తాను, ఎన్ఎంసీ నుంచే తెస్తాను, ఇవన్నీ చెప్తుందంతా బోగస్ మాటలు. నేనే ఎన్ఎంసీకి వెళ్ళానండి, నాకు ఇవ్వమని చెప్పారు, పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇచ్చేయాలి ఈ స్టూడెంట్కి. అన్నీ స్క్రూటనైజ్ చేశారు. ఆ ప్రతి ఒక్క సర్టిఫికేట్ నేను ఏదైతే సబ్మిట్ చేశానో ఏపీ మెడికల్ కౌన్సిల్లో ఆ డాక్యుమెంట్స్ అన్నీ చూశారు, వెరిఫై చేశారు. ఈ బాబుకి ఇచ్చేసేయండి, పర్మనెంట్ రిజిస్ట్రేషన్ త్వరగా ఇష్యూ చేయండి, ఫిఫ్టీన్ డేస్లో నాకు ఏంటి అని సమాధానం చెప్పండి అంటే ఇప్పుడు వరకు నాకు రిజిస్ట్రేషన్ నెంబర్ రాలేదు. యాభై ఆరు రోజులు అవుతున్నా ఇంకా రాలేదు. ఇలాగా చాలామంది కేసెస్ ఇంతే మ్యానిపులేట్ చేయటం, ఇలాగా తప్పించుకొని తిరగటం. అదే ప్రెస్ నోటు ఎందుకు మా ముందు రిలీజ్ చేయలేకపోతున్నారు, ఎందుకు పేపర్లు చూపించి ఎందుకు రిలీజ్ చేయలేకపోతున్నారు?
చైర్మన్ గారు చెప్పారు, అందరం సంతకాలు పెట్టాము, ఎన్ఎంసీకి పంపించాము, ఇప్పటి వరకు కూడా వాళ్ళ యొక్క షెడ్యూల్స్ వల్ల చూడలేదు, ఢిల్లీ వెళ్తామంటున్నారు. ఇన్ని రోజుల నుంచి దాదాపు ఒక పదమూడు నెలల నుంచి వీళ్ళు పోరాటం కొనసాగిస్తూ ఉన్నారు. ఈ రోజు వరకు మీరు ఢిల్లీకి పోలేదు, మీరు పంపించిన రోజు దగ్గర నుంచి కూడా ఢిల్లీకి పోలేదు, వాళ్ళతో సంప్రదింపులు జరిపి చేయలేదు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అని కొన్నిసార్లు హైకోర్టులో ఇంకా పెండింగ్లో కేసు ఉంది, జడ్జిమెంట్ రావాలి, దాన్ని నేను వెళ్తా ఆల్టర్ చేస్తానని కొన్నిసార్లు మాట్లాడుతున్నారు తప్ప ఈ గైడెన్స్ ఎన్ఎంసీ ఈ గైడెన్స్ ఇచ్చింది, ఈ గైడెన్స్ ప్రకారం మాత్రమే టూ ఇయర్స్ నేను చేయమంటా అంటున్నారు.